జనవరి పదవ తేదీన గ్రాండ్గా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కాబోతుంది అనమాట. సో ఈ డేట్ అయితే ఎప్పుడో ఫిక్స్ చేసేసుకున్నారు. అయితే ఈ డేట్ కోసం ఇంకో కొన్ని సినిమాలు అయితే ఎప్పటి నుంచో పోటీ చేస్తున్నాయి. అందులో ముందుగా ఉండేది అజిత్ గారు. అజిత్ గారు ఇదిగో వస్తా అంటారు, లేదంటే మళ్ళీ పోస్ట్పోన్ అంటారు, మళ్ళీ వస్తా అంటారు, లేదంటే పోస్ట్పోన్ అంటారు. ఇలా ఈ డిస్కషన్ జరుగుతూనే ఉంది. సో మన తెలుగు వరకు ఒకవేళ ఆయన సినిమా రిలీజ్ చేసినా కూడా వచ్చినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే తమిళ్ వరకే వస్తుందన్నమాట. సో తమిళ సినిమాల్లో, తమిళ ఇండస్ట్రీలో ఏంటంటే అజిత్ గారి సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా అజిత్ గారి సినిమాకే ఎక్కువ ఫ్యాన్స్ కానీ టికెట్స్ కానీ ఇలా వెళ్ళిపోతారు, బుక్ చేసేసుకుంటారు అనమాట. అక్కడ ఏమైనా Game Changer Movie సంబంధించిన కలెక్షన్స్ కొంచెం డ్రాప్ అవ్వచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. బట్ ఒకవేళ మూవీ టాక్ బట్టి లాంగ్ రన్లో మంచి హిట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే రీసెంట్గా గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో అజిత్ గారు వస్తారని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. సో అది కూడా ఏంటంటే జనవరి టెన్త్న మేము వస్తామని చెప్పి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కొంచెం హింట్ ఇచ్చారు. బట్ దానికి సంబంధించిన న్యూస్ సర్క్యులేట్ అవుతున్న సమయంలోనే పుష్ప టూ ఈవెంట్ ఒకటి చెన్నైలో జరిగిందనమాట. సో ఆ ఈవెంట్ టైంలో మళ్ళీ నిర్మాతలు ఏమన్నారంటే, లేదు లేదు మేము ఆ సినిమా ఇంకా షూటింగ్ పెండింగ్ ఉంది, అలాగే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పెండింగ్ ఉంది, ఇంకా మ్యూజిక్ వర్క్ కూడా సరిగ్గా అవ్వలేదని చెప్పి మేబీ మేము పోస్ట్పోన్ చేసుకోవచ్చు, ఫిబ్రవరికి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ వర్షన్లో చెప్పారు. కానీ ఖచ్చితంగా అయితే వాళ్ళు మేము పోస్ట్పోన్ చేస్తున్నామని అయితే చెప్పట్లేదు. బట్ ఆడియన్స్ ఏం ఫీల్ అవుతున్నారంటే లేదు లేదు వాళ్ళు పోస్ట్పోన్ అవుతారని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇప్పుడు ఇంకే ప్రాబ్లం ఉండదు, ఓన్లీ Game Changer Movie మాత్రం అన్ని భాషల్లో ఒక గ్రాండ్గా ఎంట్రీ ఇవ్వబోతుంది, సో గ్రాండ్గా రిలీజ్ కాబోతుందని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యారు. సో ఇంకా I mean హిందీలో కూడా ఏంటంటే విక్కీ కౌశల్ గారి మూవీ కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఆర్ నైన్టీన్త్కి అట్లా ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు డేటు. సో అక్కడ కూడా సంక్రాంతికి ఎటువంటి సినిమాలు అయితే పెద్ద సినిమాలు అయితే లేవు అనమాట. ఇంకా సంక్రాంతిలో అజిత్ గారి సినిమా లేదు కాబట్టి సో ఇంకా పెద్ద సినిమాలు ఏం లేవు కాబట్టి గేమ్ చేంజర్కి అడ్డు ఆపు ఉండదు. సో ఇదంతా బాగా వెళ్తున్న టైంలోనే ఇప్పుడు అజిత్ గారు ఇంకో మూవీకి సంబంధించిన టీజర్ని అయితే రిలీజ్ చేశారు. Vidaamuyarchi అని చెప్పి ఒక మూవీని చేస్తున్నారనమాట. ఆ మూవీకి సంబంధించిన టీజర్ని అయితే ఆయన రిలీజ్ చేశారనమాట. సో ఈ టీజర్ రిలీజ్ కాగానే అందరిలో ఒక భయం స్టార్ట్ అయింది, ఒకవేళ ఈ సినిమా సంక్రాంతికి వస్తుందా, మేబీ జనవరి టెన్త్ ఆర్ జనవరి ట్వెల్త్ రిలీజ్ చేస్తారా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఒక భయం స్టార్ట్ అయిందనమాట. సో అంటే పొంగల్కి వస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా అఫీషియల్గా అయితే డేట్ ఇవ్వలేదు, కానీ సో మేబీ రావచ్చేమో అని చెప్పి ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. అజిత్ గారు అయితే వదిలేట్టుగా లేరు మనల్ని. సో ఆయన ఆల్రెడీ రెండు మూడు సినిమాలు తీసేసినట్టున్నారు. సో ఏ సినిమా ఒక సినిమా కాకపోయినా ఇంకో సినిమాతో అయినా ఎంట్రీ ఇచ్చేట్టుగా ఉన్నారు పొంగల్కి. బట్ చూద్దాం మరి. సో ఆయన వస్తారో రారో ఆయన అఫీషియల్ డేట్గా అనౌన్స్ చేస్తే తప్ప మనకైతే కన్ఫర్మ్గా తెలియదు అనమాట. If in case ఆయన రాకుండా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే తమిళనాడులో కూడా గేమ్ చేంజర్కి మంచి కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మూవీలో ఎస్జే సూర్య గారు ఉన్నారు, అలాగే శంకర్ గారు డైరెక్టర్ కాబట్టి ఇద్దరికి మంచి మార్కెట్ ఉంది కాబట్టి సో కలెక్షన్స్ పరంగా మంచిగా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ టైంలో ఏదైనా ఒక పెద్ద సినిమా రిలీజ్ అయితే కానీ కలెక్షన్స్ కొంచెం ఎఫెక్ట్ పడే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో మనం కూడా రాకూడదని కోరుకుందాం, బట్ చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుందో. అయితే అజిత్ గారి మూవీ సంక్రాంతికి వస్తుందని మీరు అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.